హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, ఇంద్రాణి వచ్చేసి నిషికి జ్యూస్లోన మత్తు మందు తాగించేసిందనమాట. డ్రింక్స్ ఎందుకు తాగించిందబ్బా అంటే, ఇప్పుడు తన కో పార్ట్నర్గా నిషి ఉంది కదా, ఇంద్రాణి పార్ట్నర్గా నిషి ఉంది కదా, ఆ ప్లేస్ నుంచి ఇంద్రాణి నిషి ప్లేస్ ప్లేస్లోన కౌశిక్ని సెట్ చేస్తే పోలీసులు కౌశిక్ని అరెస్ట్ చేస్తారు, అప్పుడు నాకు ఏ ఇబ్బంది ఉండదు అనేసి ప్లాన్ వేసిందనమాట. అందువల్లే నిషికి తాగించేసిందనమాట. చాలా అంటే చాలా డ్రింక్స్ తాగేసిందనమాట. అప్పుడే నిషి పేప నిషికి పేపర్స్ ఇచ్చిందనమాట. ఎందుకు ఈ పేపర్స్ అని నిషి అడగడంతో ఇంద్రాణి అనింది, లేదు దీంట్లో సంతకం పెట్టు అనిందనమాట. ఏం పేపర్స్ ఇవి, ఎందుకు సంతకం పెట్టా ఎందుకు సంతకం పెట్టాలి అనేసి గట్టిగా ఇంద్రాణిని క్వశ్చన్ చేసిందనమాట. ఇదంతా వీళ్ళిద్దరి మధ్యలోన జరుగుతుంటే ఇప్పుడే ఫస్ట్ ట్విస్ట్గా ఏం ఏంటంటే జేడీ అక్కడికి ఎంటర్ అయిపోయిందనమాట. జేడీ ఎంటర్ అవ్వడంతో నిషి ఏం చేసి ఏం చేసిందంటే ఆగకుండా బయటకు వచ్చేసి కార్ తీసుకొని డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉన్నిందనమాట. అలా వెళ్ళడం చూసి జేడీకేడీలు చాలా అంటే చాలా భయపడిపోయారు. అంటే డ్రింక్స్ చేసింది ఎందుకంత స్పీడ్గా వెళ్తుంది, ఎందుకు ఏంటి అనేసి ఫాలో చేస్తుంటే ఈ నిషిక అంటే జేడీకేడీలని తెలుసుండే కూడా ఇంకా ఎక్కువ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వాళ్ళ కార్ని గుద్దేసిందనమాట. అలా గుద్దేయడంతోన వాళ్ళ కారు కొద్దిగా జేడీకేడీల కారు కొద్దిగా సైడ్కి వెళ్ళిందనమాట. ఆ గ్యాప్లోనే నిషి నన్నే ఫాలో అవుతారా, నన్నే ఇచ్చేస్తారా, మీరు నన్నే పట్టుకోవాలనుకుంటారా అనుకొని నిషి వచ్చేసి ఇంకా వాళ్ళ మా వాళ్ళ వాళ్ళ నుంచి తప్పించుకొని ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళిపోదాము, వీళ్ళతో ఇబ్బంది ఎందుకు అనేసి నిషి కార్ని ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ పొలిమేర దగ్గరికి అలానే వస్తూ ఉన్నిందనమాట. వస్తూ ఉంటే సడన్గా కార్ యాక్సిడెంట్ జరిగిందనమాట. అంటే ఒక ఆవిడ ఎదురుగా వస్తుంటే కార్తో గుద్దేసిందనమాట. గుద్దేయడంతో యాక్సిడెంట్ జరిగేసిందనమాట. పాపం ఆవిడ చనిపోయిందేమో అనేసి కార్ దిగేసి వచ్చి నిషి ఆవిడని చూస్తే కార్ అంతా బ్లడ్ అయిపోయింది, కింద కూడా ఫుల్గా బ్లడ్ అయిపోయింది. ఆవిడ ఫేస్ అంతా బ్లడ్ అయిపోవడం చూసి అయితే ఈవిడ చనిపోయిందా అనేసి భయపడుతూ కారు వెనకాల అలాగే కూర్చునిందనమాట. కూర్చొని మరి ఇలాగే ఉంటే పోలీసులను పట్టేసుకుంటారు అనేసి ఒక ప్లాన్ వేసి ఆవిడ్ని కారులోకి లా వేసేసుకునిందనమాట. ఆవిడ్ని లేపేసి కారులోకి వేసేసుకొని అక్కడ కింద పడిన మట్టిలో పడిండే బ్లడ్ అంతా కాలుతో ఇలా తూడ్చేసి ఆవిడ స్లిప్పర్స్ తీసుకొని ఆవిడ ఆవిడ్ని కారు ఎక్కించేసి కారులో పడుకోబెట్టేసి నిషి కూడా కారు ఎక్కేసి వెళ్ళిపోయిందనమాట. అప్పుడే జేడీకేడీలు అక్కడికి వచ్చే ఆవిడ కారు తీసుకొని నిషి కారు తీసుకొని వెళ్ళిపోవడంతో జేడీకేడీలు అక్కడికి ఎంటర్ అయ్యారు ఎంటర్ అయ్యారనమాట. ఏంటి ఇక్కడంతా ఇలా ఉంది అంటే ఏదైనా బ్లడ్డా ఏంటిది ఏమైనా జరిగిందా ఇక్కడ అనేసి చాలా భయపడుతూ జేడీకేడీలు చూస్తూ ఉన్నారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank you for.